Revanth Reddy గారి పేరు ఈ మధ్య చాలామంది మర్చిపోతున్నారు అని రకరకాల కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరు చేస్తున్నారంటే brs పార్టీ వాళ్ళే దీన్ని బలంగా తీసుకెళ్తున్నారు. సరే, revanth reddy గారి పేరు అల్లు అర్జున్ మర్చిపోయాడు అని అన్నారు. అల్లు అర్జున్ మర్చిపోయిన టైంలో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చనిపోయిన అమ్మాయి పేరు రేవతి, గెస్ట్ revanth reddy. గెస్ట్ అంటే ఆయన రాకపోవచ్చు కానీ కంగ్రాచులేట్ చేయాలి. ఇక్కడ కండోలెన్సెస్, ఇక్కడ కంగ్రాచులేషన్స్. రేవతి రేవంత్, రేవతి రేవంత్, ఈ టైంలో చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, అందుకని చెప్పి తడబడ్డాడు. నెక్స్ట్ ఆదిత్య యనమండ్ర ఒక ఈవెంట్లో ఆయన ఆల్రెడీ revanth reddy గారిని పిలిచాడు, బట్ అక్కడ ఇంకేదో చిన్న మిస్టేక్ అయింది, బట్ కావాలని చేయాల. ఆ తర్వాత ఇప్పుడు నేషనల్ మీడియాలో ఆవిడ మోడీ రెడ్డి, ఆయన ఏదో మిస్టర్ మోడీ అని చెప్పేసి అని, తర్వాత కాదు మిస్టర్ రెడ్డిజీ అనింది. సి ఇట్లా కావాలని మర్చిపోతున్నారు revanth reddy గారి పేరు అని చెప్పేసి వీళ్ళు హైలైట్ చేస్తున్నారు. ఇప్పుడు brs విషయానికే వస్తా నేను. కేటీఆర్ కేసీఆర్ అంటే మనకు ఆ మొహాలు తెలుసు, కానీ వాళ్ళ పూర్తి పేర్లు తెలుసా? వాళ్ళు ఉన్న పదేళ్ళు కూడా చాలామంది కార్యకర్తలకి ఇప్పటివరకు కూడా తెలియదు. ఈ రోజు వరకు కూడా వాళ్ళ సొంత కార్యకర్తలకు కూడా తెలియదు. కేటీఆర్ కేసీఆర్ ఏదో ఎంటీఆర్ గులాబ్ జామ్ లాగా వాళ్ళ పేర్లు అంతవరకే తెలుసు. పేరుని షార్ట్కట్ పెట్టుకున్నారు అంటే నీ పేరు అసలు చెప్పుకోవడానికి కూడా నువ్వు సిగ్గుపడుతున్నావు అని అర్థం. రేవంత్ రెడ్డికి అట్లా కాదు, తనకు పేరు ఉంది కాబట్టి ఆర్ఆర్ గీరార్ అని పెట్టుకోవాలి, డైరెక్ట్గా revanth reddy అని పెట్టుకున్నాడు. ఆ ధైర్యం ఉండాలి ఎప్పుడైనా సరే మార్కెట్లోకి వచ్చేటప్పుడు. సో ట్రోల్ చేయడం మానేసేయండి. అండ్ brs వాళ్ళు ప్రతిదీ దీన్ని పెద్ద హైలైట్ చేసి చూస్తున్నారు. ఫస్ట్ వాళ్ళ సొంత కార్యకర్తల ఒరిజినల్ పేర్లు ఏంటో తెలుసుకోండి, తర్వాత ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు. Thank you so much.